నమః స్వాహా. జై బోలో జగదంబ మహారాజ్ జై.
శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. మేష రాశి వారికి వికారినామ సంవత్సర శుభాకాంక్షలు. వికారినామ సంవత్సరం అంటే 2019 ఉగాది నుంచి 2020 ఉగాది వరకు ఉండేటువంటి సంవత్సర ఫలాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం కూడా 14, రాజపూజ్యం 3, అవమానం 6. మేష రాశి వారికి ఈ సంవత్సరం ద్వితీయార్థం చాలా బాగుంది అని చెప్పుకోవాలి. సంవత్సరం అంతటి మీద చూసుకున్నప్పుడు అనుకూలంగానే ఉన్న ద్వితీయార్థం నవంబర్ తర్వాత నుంచి ఉండేటువంటి కాలం, అలానే జనవరి తర్వాత నుంచి ఉండేటువంటి కాలాలు ఇవి చాలా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పుకోవాలి. వీటిలో ఈ సంవత్సరం మీరు ప్రతి పనికి కూడా ఒక ఖచ్చితమైనటువంటి ఒక ప్రణాళికని చక్కగా ఏర్పాటు చేసుకొని నియమబద్ధంగా ఆ ప్రణాళికాబద్ధంగానే ముందుకు వెళ్తూ ప్రతిదాన్ని కూడా మీరు అనుకున్న ప్లాన్ ప్రకారంగా ముందుకు తీసుకువెళ్ళడంలో కృతకృత్యతను సాధిస్తారని చెప్పని పకడ్బందీగా ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అలానే ఎవరైనా ఏమైనా సరే మిమ్మల్ని నిందించినా ఏదో అప్పటికప్పుడు వారితో కొట్లాడడమో లేకపోతే వెంటనే దానికి సమాధానం చెప్పడమో చేసేస్తారు తప్ప అది కడుపులో పెట్టుకొని కక్షగా మార్చుకొని వాటిని పెద్ద పెద్ద ఇబ్బందులుగా తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నాలు ఎంత మాత్రం చేయరు. ఇవన్నీ చాలా చక్కగా మీకు కలిసి వస్తాయని చెప్పుకోవాలి. అలానే నూతన ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఈ సంవత్సరం నవంబర్ తర్వాత నుండి చేసేటువంటివి చాలా ఎక్కువగా లాభిస్తాయని చెప్పుకోవాలి. విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రేమల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం మాత్రం అవసరమైనటువంటి సత్యాన్ని గుర్తించాలి. విదేశాల్లో ఉండేటువంటి వారికి గ్రీన్ కార్డు కావచ్చు, వీసా ప్రాసెసింగ్ సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా సంవత్సర ద్వితీయార్థం తర్వాత నుంచి అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. మీ మేధస్సు ఏదైతే ఉందో, మీ శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 10 మంది యొక్క మెప్పుని కూడా పరిపూర్ణంగా పొందగలుగుతాయని చెప్పుకోవాలి. ఈ రాశిలోని స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా పురుష వర్గానికన్నా కూడా స్త్రీ వర్గానికి ఈ సంవత్సరం మేష రాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పని మనం చెప్పుకోవచ్చు. బ్యాంకు రుణాలు మీరు ఆశిస్తున్నటువంటివన్నీ కూడా సకాలంలో చక్కగా కలిసి వస్తాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. క్రయ విక్రయాల వలన లాభాలు పొందగలుగుతారు. వైద్య వృత్తుల్లో ఉండేటువంటి వారికి, టీచింగ్ రంగంలో ఉండేటువంటి వారికి, ప్రత్యేకించి సొంతంగా వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకునేటువంటి వారికి మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా విజయాన్ని కలిగిస్తాయని చెప్పుకోవాలి. అయితే వ్యాపారస్తులకు రొటేషన్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఇప్పటికే వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా రొటేషన్ అనుకూలంగా ఉంటుంది. కొంచెం నవంబర్ వరకు ఉండేటువంటి కాలంలో రొటేషన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. నవంబర్ తర్వాత నుంచి మాత్రం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు సాధించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి చాలా ఉత్సాహవంతమైనటువంటి కాలంగా ఈ సంవత్సరం ఉన్నది అని చెప్పుకోవాలి. ఆరోగ్య సూత్రాలు పాటిస్తున్నప్పటికీ ఆరోగ్యపరమైనటువంటి ఒడిదుడుకులు మాత్రం ఎదుర్కొంటూనే ఉంటారు. అంటే ఉదాహరణకి ఏదో అన్నం మానేసాం, మేము ఏదో కొర్రలు తింటాం మొదలుపెట్టాం, ఇట్లా మీరు ఏదో చేస్తూనే ఉంటారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆరోగ్యం అనేది కొంచెం నలతగా ఉంటూనే ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక నస కలిగించేటువంటి దోషాలు మాత్రం నడుస్తూనే ఉంటాయని చెప్పుకోవాలి. మొత్తం మీద నవంబర్ తర్వాత నుంచి ఉన్నటువంటి కాలం మీకు చాలా అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవచ్చు. వివాహానికి సంబంధించిన అంశాలు, సంతానానికి సంబంధించిన అంశాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అంటే సంతానం మాకు కలగట్లేదని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి ప్రయత్నాలు సానుకూలపడతాయని చెప్పుకోవాలి. లేదా దత్తత కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారో ఆ దత్తత యోగ్యతకు సంబంధించిన అంశాలు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే వివాహాలు అన్నీ కూడా చాలా చక్కగా శుభకార్యాలు ఏ ఉన్నప్పుడు కూడా ఆడంబరంగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. కనుక మొత్తం మీద మేష రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. అందులో ద్వితీయార్థం తర్వాత నుంచి చాలా బాగుంది అని చెప్పుకోవాలి. ఇక పరిహారాల విషయానికి వచ్చినట్లయితే కనుక మేష రాశి వారు ప్రతిరోజు కూడా ఉదయిస్తున్నటువంటి సూర్య భగవానుడికి అర్ఘ్యప్రదానం చేసి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేయటం మంచిది. ఈ సూర్యుడికి అర్ఘ్యప్రదానం స్త్రీలు ఇవ్వచ్చా ఇవ్వకూడదా, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని స్త్రీలు పారాయణ చేయవచ్చా చేయకూడదా అనేటువంటి సందేహాలు ఏవీ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. స్త్రీలైనా పురుషులైనా ఇరువురు కూడా ప్రతినిత్యం సూర్య భగవానుడికి అర్ఘ్యప్రదానం చేయవచ్చు, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయవచ్చు. ఈ సంవత్సరం ఈ ప్రకారంగా ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యప్రదానం చేసి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని సకాలంలో కనుక మీరు పారాయణ చేస్తూ వచ్చినట్లయితే మంచి ఫలితాలను చాలా గొప్పగా అందుకోగలుగుతారు. అంటే ఉన్నతిని సాధించడానికి, మీకు ఏర్పడుతున్నటువంటి అవరోధాలను తొలగించుకోవడానికి, శత్రుబాధలను తగ్గించుకోవడానికి ఈ స్తోత్రం మీకు చాలా చక్కగా ఉపకరిస్తుంది ఈ సంవత్సరం అని చెప్పుకోవాలి. అయితే సకాలం అన్నప్పుడు ఏమవుతుంది? సూర్యుడు ఉదయిస్తూ ఉండగా మీరు పారాయణ చేసినట్లయితే అది సకాలము. సూర్యుడు ఉదయించిన తర్వాత కనుక మీరు పారాయణ చేసినట్లయితే అప్పుడు కూడా ఫలితాలు వస్తాయి, కానీ అది సకాలం కింద చెప్పడానికి అవకాశం ఉండదు. అలాగే ప్రతి గురువారం కూడా మొలకెత్తినటువంటి శనగలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆవుకి తినిపిస్తూ ఉండండి. ఈ మొలకెత్తినప్పుడు ఇచ్చినటువంటి శనగలు అన్నప్పుడు ఇన్ని శనగలు అనేటువంటిది ఏమీ లేదు, మీ ఇష్టం, మీకు తోచినన్ని శనగలు మీరు చారుడు తినిపిస్తారా దోశలు తినిపిస్తారా మీ ఇష్టం. అయితే మొలక రావాలి, మొలకొచ్చినటువంటి శనగలనే తినిపించాలి. ఆ శనగలు కూడా తెల్ల శనగలు పనికిరావు, ఎర్ర శనగలు మనకి ఏవైతే దేశవాళీ శనగలు వస్తాయో వాయనాల్లో మనం పూజల్లో వాడుకుంటూ ఉంటామో ఆ శనగలు అనమాట. అవి నానబోసి మొలకెత్తినటువంటి శనగల్ని చక్కగా ఆవుకి తినిపిస్తుండండి ప్రతి గురువారం. ఒకవేళ ఇలా ప్రతి గురువారం ఆవుకు తినిపించడానికి గాను ఆవులు మీకు అందుబాటులో లేనటువంటి స్థితి ఏదన్నా ఉన్నట్లయితే రోజు దీని బదులుగా దత్తాత్రేయ వజ్రకవచం పారాయణ చేయండి. అప్పుడు ఏం జరుగుతుంది? రోజు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని, దత్తాత్రేయ వజ్రకవచాన్ని రెండింటిని కూడా మీరు పారాయణ చేసినటువంటి వారు అవుతారు. అలా చేసినా మీరు ఫలితాలను పొందగలుగుతారు. ఆవు అన్నప్పుడు మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది దేశీ ఆవులు మాత్రమే ఆవులు, జెర్సీ ఆవులు ఆవులు కావు. వాటికి ఆహారం తినిపించినా మనకి ఎటువంటి ప్రయోజనం రాదు. భూతకారుణ్యం చూపించినటువంటి పుణ్యం మాత్రమే వస్తుంది. ఇలా ఈ రాశివారి ఈ pariharalu పాటించుకుంటూ వెళ్ళినట్లయితే మరింత విజయాలు సొంతం చేసుకోగలుగుతారంటంలో ఎంత మాత్రం సందేహం లేదు. ఈ వికారినామ సంవత్సరంలో పరమాత్మ యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మీరు పరిపూర్ణమైనటువంటి జీవనాన్ని సాగించాలని చెప్పని ప్రార్థన చేస్తూ ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.